ప్రముఖ టాలీవుడ్ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారి నూతన గృహప్రవేశం వేడుకలు హైదరాబాద్లో ఎంతో ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. వెంకటేశ్వర స్వామి భక్తులైన దిల్ రాజు గారు ప్రతి ఏడాది తమ ఊరిలో శ్రీనివాస కళ్యాణాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అలాగే తమ కొత్త ఇంట్లో కూడా కుటుంబ సభ్యులందరితో కలిసి వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా జరిపించారు దిల్ రాజు గారు. ఎంతో ట్రెడిషనల్గా జరిగిన శ్రీనివాస కళ్యాణంలోని కొన్ని బ్యూటిఫుల్ వీడియోస్ని మీరందరూ కూడా చూసేయండి.
కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ, నిలమూరు శోభనాలు నీకు కలిపే పదులు కలకాలము నిత్య కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu.